స్వామి వెనక వస్తూ ఉన్నాడు. ఈ పిల్లలు ఎగురుతూ ముందు వచ్చేసారు, గొల్ల పిల్లలందరూ. వీళ్ళు సడన్గా అట్లా చూచి, ఏంటి మనం ఎప్పుడు వస్తాం కదా ఇక్కడికి, మనం వచ్చే దారే కదరా, ఇక్కడ ఏమీ లేదే, ఇంత పెద్ద బిళమేంటబ్బా. వాళ్ళకి సర్పంలాగా తెలియడం లేదు, ఏదో ఓపెన్ అయిపోయింది, ఒక పెద్ద మనకు ఒక లోయలాగా వాళ్ళకి కనపడతా ఉంది, ఒక గుహలాగా కనపడతా ఉంది. ఇంత పెద్ద గుహను మనం ఎప్పుడు చూడలేదే, ఇక్కడ ఏమన్నా కొండ ఉండిందే లేదే. ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అందులో ఒకడు అన్నాడట, ఏ ఊరుకోవాయ్, ఉన్నదా లేదా, అసలు ఇప్పుడు ఉంది కదా, దాంట్లో పోయి చూద్దాం అదేంటో అని ఒక పిల్లవాడు అన్నాడట. అంతే, అందరూ లోపలికి వెళ్ళిపోతూ ఉండారు. స్వామి దూరంగా ఉండండి ఆగండి ఆగండి అంటే వీళ్ళు వెళ్ళిపోయారు. పాపం వీళ్ళకి తెలియదు మనం సర్పం యొక్క నోటిలోకి పోతున్నాము, వీడు రాక్షసుడు, సర్పరూప రాక్షసుడు, వీడు అఘాసురుడు, వీడు పాపరూపంతో ఉండేటువంటి వాడు, అఘము అంటే పాపం, పాపరూపుడైనటువంటి రాక్షసుడు వీడు, వీడి నోట్లోకి వెళుతున్నాము అనేటువంటి భావన పాపం ఆ పిల్లలకి లేదు. లోపలికి వెళ్ళిపోయారు అందరూ. తమాషా చూడు. ఇప్పుడు దానికి ముందు కొన్ని లీలలు ఉంటాయి. అంటే ఇప్పుడు అవన్నీ కవర్ చేయడానికి కుదిరేటట్టు లేదు. ఇప్పుడు వీళ్ళు ఆడుకునేటప్పుడు కూడా కొన్ని అద్భుతమైన విషయాలు ఉన్నాయి. అంటే దాంట్లో ఎంటర్ కాబోయే ముందే ఆడుకుంటూ వెళ్ళి స్నానం చేసి వస్తారు అక్కడి నుంచి. మొదట దాగుడు మూతలు చూపిస్తాడు అక్కడ. ఇప్పుడు కృష్ణుడు అంటే దాగుడు మూతలు స్వామీజీ చెప్పలేదు అనుకుంటారు, ఈ ఇన్సిడెంట్కి ముందే అది దాగుడు మూతలు, హైడ్ అండ్ సీక్ గేమ్. యది దూరగతః కృష్ణః యది దూరగతో కృష్ణో వన శోభేక్షణాయుతం అహం పూర్వం అహం పూర్వం ఇతి సంస్పృశ్య రేమిరే ఇతి సంస్పృశ్య రేమిరే. స్వామిట వాళ్ళు అలా చూస్తూ ఉంటే అట్లా పోతూ ఉండాడట దూరంగా. ఏది ఆలమందలు అవంతా గోవులు గోవత్సములు అయిపోతూ ఉంటే వాటిని తోలుకొని చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు చూచి యది దూరగత కృష్ణ, స్వామి చాలా దూరం వెళ్ళిపోయాడు, కృష్ణుడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు మనం ఇక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి కృష్ణుడిని పట్టుకోవాలి. అంత భాగవత భాష ఇది. అంటే భగవంతుడు దూరం అయిపో, that the point. కృష్ణుడు దూరం అయిపోయాడు. యది దూరగత కృష్ణ, కృష్ణుడు దూరం అయిపోయాడు. ఎందుకు? సంసారం దగ్గర అయిపోయింది. అదే వచ్చింది.
సంసారం బాగా దగ్గర అయిపోయింది, అందువల్ల కృష్ణుడు దూరం అయిపోయాడు. ఇప్పుడు పిల్లలు అంటున్నారట, ముందు వెళ్ళి మనం తొందరగా వెళ్ళి కృష్ణుని పట్టుకోవాలి, ఇప్పుడు చూడు చాలా దూరం వెళ్ళిపోయిండాడు అని అంటూ పరిగెత్తుతూ ఉంటే ఒక్కోడు అంటాడట, అహం పూర్వం అహం పూర్వం, నేను ముందు పట్టుకుంటా, నేను ముందు పట్టుకుంటా. అది సాధకుడు. సాధకుడికి ఉండాల్సిన లక్షణం ఏంటంటే, నేను భగవంతుని ముందు పట్టుకోవాలి, నేను భగవంతుని నా వాణ్ణి చేసుకోవాలి అది. కాబట్టి ఇది సంస్పృశ్యరేమిరే, నేను మొదట తాకుతాను భగవంతుణ్ణి, నేను మొదట తాకుతాను భగవంతుణ్ణి. భగవంతుణ్ణి తాకడం అంటే మోక్షం, భగవంతుని పట్టుకోవడం అంటే మోక్షం. ఆ మోక్షం కోసం చేసే సాధన ఏదైతే ఉందో ప్రయత్నం, అది సాధన వీళ్ళు చేసేది. అందుకని సాధన ఎట్లా ఉండాలి? ఏదో డల్గా రేపు చేసుకుందాంలే, 10 నిమిషాలు ధ్యానం చేసుకుందాం, ఇది కాదు ఉండాలి, పరుగులు తీయాలి. అది అక్కడ పరమేశ్వరుని పట్టుకోవడానికి పరుగులు తీయాలి, అంతేగాని మెల్లగా డల్లుగా పోవడం కాదు. అందుకని పిల్లలు నేను పట్టుకుంటాను నేను పట్టుకుంటానని పరిగెత్తుకుంటూ పోతూ ఉండారట. ఆయన్ని తాకడమే మోక్షం గనక. ఇప్పుడు శుకబ్రహ్మ పరీక్షితుకు చెప్తూ ఉండాడు, హే పరీక్షిత్, వీళ్ళకి కలిగిన భాగ్యం సనక సనందనాది మహర్షులకు కూడా కలగలేదు. భగవంతుని విషయంలో గోప పిల్లలకు కలిగినటువంటి భాగ్యం సనకాది మహర్షులకు కూడాను కలిగినట్టు నేను అనుకోవడం లేదు. వాళ్ళ జన్మే ధన్యం, వాళ్ళు కృతపుణ్యపుంజులు అంటూ అలా కళ్ళు మూశాడు అని. అంటే అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళని గురించి తలుచుకునేటప్పటికీ దివ్యమైనటువంటి పారవశ్యం, సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శుకబ్రహ్మ కలిగి కొన్ని నిమిషాలు అట్లాగే కళ్ళు మూసి ఉన్నాడు అని సూత మహర్షి నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులకి చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత అంటాడట, ఇక్కడ పరీక్షిత్ అడుగుతాడు, హే మహానుభావ, వాళ్ళకున్న భాగ్యాలు ఏమిటో, వాళ్ళ యొక్క సౌభాగ్యం ఏంటో, వాళ్ళకి ఏ విధమైనటువంటి అవకాశాలు కలిగాయో భగవంతుడితో కలిసి జీవించడానికి ఒక్కసారి నాకు తెలియజేయరా అని చెబితే, ఆచేరుర్వివిధాః క్రీడాః, ఆచేరు ఆడారు, ఆచేరు వివిధాః క్రీడాః వాహ్యవాహక లక్షణాః. రకరకాలైన ఆటలు ఆడారయ్యా ఆ పిల్లలు భగవంతుడితో కలిసి, కృష్ణ పరమాత్మతో, బాలకృష్ణుడితో. ఏంటది? ఆచేరుహు ఆడారు, వివిధాహ క్రీడాహ వివిధములైనటువంటి ఆటలు ఆడారు. వాటిల్లో ఒక ఆట ఏంటంటే వాహ్యవాహక లక్షణాహ. వాహ్య వాహక అంటే మోసేవాళ్ళు, మోయబడేవాళ్ళు, వాహ్య మోయబడేవాళ్ళు, వాహక మోసేవాళ్ళు. పోండి, ఇదొక ఆట. అంటే ఒకడు గుర్రంలాగా కూర్చొని ఆ గుర్రం మీద ఒకడికి ఒకటి చల్చల్ అంటున్న పిల్లల్ని చూస్తుంటాం కదా మనం, చల్చల్ అంటూ ఉంటే వాళ్ళు పోతూ ఉండడం. అట్లా కొందరు పిల్లలట పరమేశ్వరుని పైన ఎక్కించుకొని వాళ్ళు గుర్రాల్లాగా ముందుకు పోతూ ఉంటే సనక సనందనాది మహర్షులు దేవతలంతా కూడా ఆకాశం మీద నుంచి పుష్పవృష్టిని కురిపిస్తూ చూచారట. ఈ భాగ్యం ఎవరికైనా ఉందే, భగవంతుని వీపుల మీద ఎక్కించుకొని పోయే భాగ్యం. ఈలోగా అద్భుతం ఏంటంటే ఆయన వాక్య వాహక, స్వామి వాక్య, వీళ్ళు వాహక. తరువాత ఏం జరిగిందో తెలుసా? రివర్స్. వాళ్ళు దిగట, కృష్ణ నేను నీ మీద ఎక్కుతాము, నువ్వు వంగు అన్నారు. వాళ్ళు గుండెలు ఆగిపోతున్నారు పైన దేవతలకి. వీళ్ళకి ఏంది ఇది అంటే స్వామిట రెండ్రా ఎక్కండి అని ఆయన గుర్రంలాగా కూర్చుంటే వీళ్ళు చల్ చల్ అంటూ ఉండారట. ఏమి భాగ్యమా, వాహ్యవాహక లక్షణా ఇది. ఆ తర్వాత అలా ఆడుకొని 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 ఒక చెట్టు దగ్గరకు వచ్చి స్వామి పడుకుంటే వాళ్ళ సంస్కారాలు చూడండి ఎట్లుండాయో. పాద సంవహనం చక్రుహ, పాద సంవహనం చక్రుహ. కొంతమంది ఆ చరణ కమలాల్ని, పరమేశ్వరుని యొక్క చరణ కమలాల్ని ఒత్తుతూ కొంతమంది పిల్లలుంటే, కేచిత్తస్య మహాత్మనః, కేచిత్ తస్య మహాత్మనః పాద సంవహనం చక్రుహ. కాబట్టి కొందరేమో ఆ మహాత్ముడికి పాదాలు ఒత్తుతూ ఉంటే, పరేతు హత పాప్మానో వ్యజనై సమవీజయన్. పరేతు మరికొంతమంది, ఎవరు వాళ్ళు? హత పాప్మాన, వాళ్ళు చేసిన పాపాలన్నీ పోగొట్టుకున్న వాళ్ళు, పవిత్రులైనటువంటి వాళ్ళు కొంతమంది పిల్లలట వ్యజనై సమవీజయన్. అలా పడుకొని ఉంటే కొంతమంది ఆయన పాదాలని నొక్కుతూ ఉంటే, ఎందుకంటే ఇదంతా తిరిగి వచ్చాడు కనుక కన్నయ్యకి ఏమన్నా పాదాలు నొప్పిగా ఉన్నాయేమో, కాళ్ళు నొప్పిగా ఉన్నాయేమో, మనం ఒత్తుతాము, ఈ భాగ్యం అందరికీ లభ్యం కాదు కదా, మనకు లభ్యమైంది అని కొందరు పాదాలు ఒత్తుతూ ఉంటే, మరి కొందరు వ్యజనైహి అంటే చిగురుటాకులతో తయారైనటువంటి విసనకర్రలు వాళ్లే తయారు చేసుకొని, చిగురుటాకులు తెచ్చి విసనకర్రలు తయారు చేసుకొని ఇవైతే చల్లగా ఉంటాయని స్వామి దగ్గర కూర్చొని విసురుతూ ఉండారట. వాళ్ళ భాగ్యమే భాగ్యం ఇదంతా కూడాను అని అనుకుంటున్నాడు. ఇది జరిగిన తరువాత అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉండేటప్పుడు స్వామి లేచి ఇవి ఎక్కడున్నాయి ఆలమందలను చూస్తూ ఉంటే ఈ లోపల వీళ్ళు పరిగెత్తుకుంటూ రావడంలో ఈ మధ్యలో ఈ అఘాసురుడు కనపడ్డాడు. ఎప్పుడైతే అఘాసురుడు కనపడ్డాడో వాళ్ళకి ఇదేంది, ఇది ఇంత గుహ, ఇక్కడ ఎంత పెద్ద కొండలాగుంది, ఆ దారిలో పెద్ద కొండనట్టే ఉంది, ఓపెన్ అయిపోయింది ఇది అని అంటే మనం లోపలికి వెళ్ళి చూద్దాము అని స్వామి నివారిస్తున్నా కూడా వినకుండా వీళ్ళందరూ కూడాను లోపలికి వెళ్ళిపోయారు. కాబట్టి వీడు పాపరూప రాక్షసుడు, పాపవృత్తిది, పాపవృత్తి.
ఇది చెబుతూ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ పిల్లలందరూ వెళ్ళారు. అప్పుడు స్వామి అనుకున్నాడు, నన్ను నమ్ముకొని వచ్చారు, వీళ్ళకి తెలియక ఆ సర్పరూప రాక్షసుడి యొక్క ముఖంలో ఎంటర్ అయిపోయినారు. ఒరే ఒరే వాడు గర్భంలోకి వెళ్ళిపోయినారు వీళ్ళు, ఇంక వీళ్ళు ఏం బతుకుతారు అని అనుకుంటూ స్వామి లోపలికి వెళ్ళి వాళ్ళతో పాటుగా ఈయన లోపలికి వెళ్ళి, ఇప్పుడు వాడు అనుకున్నట్ట ఇంకేముంది లోపల అయిపోతుందని నోరు మూసేశాడట వాడు. ఇటు తెరిచి ఉన్నాడు కదా, అట్లా మూసేశాడట. ఇంకా లోపల అయిపోయిందిలే, లోపలనే వీళ్ళని చంపేస్తాను, కృష్ణుడు చచ్చిపోతాడు అని అనుకుంటూ ఉంటే మళ్ళీ ఒక విశ్వరూపంలాగా స్వామి అట్లా పెరుగుతూ ఉండాడట, పెరుగుతూ ఉండాడు అంతే. ఎంత ఆయన పెరుగుతూ ఉండాడు, వీడి పొట్ట చీలిపోతూ ఉంది, ఇక్కడ దేహం ముక్కలు ముక్కలైపోతూ ఉంది పెరిగిపోతూ ఉంటే, బ్రహ్మాండంత సమర్థి అయి. అప్పుడు ఒక్కసారి వాడు పొట్టంతా కూడా చీలిపోయి వాడు పడిపోతే అప్పుడు ఈ పిల్లలు కొంతమంది చచ్చిపోయారట, కొంతమంది మాత్రం ఉన్నారు, బయట వచ్చారు. ఏమిట్రా ఇది, మేము వద్దంటుంటే వెళ్ళారంటే, మాకు తెలియదు కన్నయ్య, అదేదో ఉంది, అదేదో గుహ ఎప్పుడు లేదు కదా, మధ్యలో ఉండింది, చూద్దామని పోయాము. ఏర్రా కొంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళు ఏమయ్యారా, వాళ్ళు ఏమయ్యారు, వీళ్ళు ఏమయ్యారు, వీళ్ళు ఎవరు లేరు. అప్పుడు చీల్చేస్తున్నాడు కనుక అక్కడ పడి చచ్చిపోయినాడట. స్వామి పోయి వాళ్ళని అట్లా చూస్తాడట. వాళ్ళ